నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు అన్నదానికి బలం చేకూర్చే విధమైనటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఉద్యోగ నియామకాలు చేయలేదా అంటే చేయలేదు అని రాజకీయ నాయకులు అంటుంటారు. కానీ తద్వారా ఉద్యోగాలు సంపాదించినటువంటి వ్యక్తులు మాత్రం వచ్చినాయి అని అంటారు. సో ఏ వస్తే ఏం వచ్చినాయి ఏం రాలేదని చూద్దాం. దీంట్లో అందరికీ కనిపించేటటువంటి ఒక సచివాలయం వ్యవస్థకు సంబంధించినటువంటి ఉద్యోగాలు మాత్రమే కనపడతాయి. సరే, అది కొంతమంది రాజకీయ నాయకులు అసలు అది నియామకాలే కరెక్ట్ కాదు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నియామకాలు ఏవైతే ఉన్నాయో సచివాలయంలో లక్షల కొద్ది ఉద్యోగాలు ఇచ్చానంటున్నాడు. ఆ ఉద్యోగాలు ఒక క్రమబద్ధీకరణ ఏదైతే జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి ఆ నియామకాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పద్ధతి ప్రకారం జరగలేదు అన్నది కొంతమంది నాయకులు చెప్పేటటువంటి వ్యాఖ్యలు. సరే, అవి క్రమబద్ధీకరణ జరిగాయా లేవా అనేది పక్కన పెడదాం. అసలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ ఫైవ్ ఇయర్స్లో ఆ సచివాలయానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ తప్ప ఇంకేమన్నా చేయలేదా అంటే నాకు తెలిసి ఒక ఎడ్యుకేటర్గా ఏంటంటే ఒక డిఎస్సి మాత్రం ఆయన అటువంటి ఫైవ్ ఇయర్స్లో నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదన్నది వాస్తవం. సో దాంట్లో నిరుద్యోగులు కొంచెం కోపంతో ఉన్నది వాస్తవం. సో లాస్ట్ గవర్నమెంట్ దిగే టయానికి ఒక సిక్స్ థౌజండ్ ప్లస్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అవి రిక్రూట్మెంట్ ఇవ్వాలి అనుకునే ఉద్దేశంతో నోటిఫికేషన్ ఇవ్వాలనుకున్న ఆ సందర్భంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని వాయిదా వేయడం జరిగింది. సరే, ఆ సందర్భంలో కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి నాయకులు అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని, ప్రతి ఇయర్ డిఎస్సి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంతో దాదాపు ముప్పై వేల పైబడి పోస్టులు ఖాళీలు ఉన్నాయని అవి రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం జరిగింది. తర్వాత వచ్చేసి పెన్షన్, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆస్పెక్ట్స్. మొత్తానికి ఈ మధ్యకాలంలో డిఎస్సి అనే మాట ఈ ఎనిమిది నెలల్లో డిఎస్సి అనేటటువంటి ప్రస్తావన రాలేదు. దానికి చెప్పినటువంటి రీజన్ వచ్చేసి ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, తర్వాత ఇస్తా ఉన్నారు. సో ఎప్పుడైతే ఎంఎస్సీ ఎలక్షన్స్ వచ్చినాయో దాంతో డిఎస్సి అనేటువంటి యొక్క ప్రతిపాదన మళ్ళా తెర మీదకు రావడం జరిగింది. సో దాంతో ఆరు వేల పైబడి పోస్టులు ఏదైతే ఉంటే మినీ డిఎస్సి వేస్తాము ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అని చెప్పి కూటమి ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. సో దాంతో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ కోచింగ్ సెంటర్లు చే బాట పట్టడం జరిగింది. సో ఆ డిఎస్సి జరగాలని మనం ఆశిద్దాం.
అది అయితే జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి ఫైవ్ ఇయర్స్లో ఈ సచివాలయానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ తప్ప ఇంకేమీ జరగలేదా, అంతా గాలి మాటలేనా అంటే అవును అనేటటువంటి వ్యక్తుల కోసం, కాదు అనేటటువంటి వ్యక్తుల కోసం ఒక కొంచెం డేటా అన్నది నా దృష్టికి వచ్చినటువంటి డేటా. ఇది అవునా కాదా అన్నది ఉద్యోగాలు చేసేటటువంటి వారికి తెలియాలా, ప్రభుత్వం నుంచి జీవోల పరంగా వచ్చినటువంటి వారికి తెలియాలా. తెలియకపోతే తెలుసుకోవాలా, లేకపోతే ఇది రైటా రాంగా అన్నది ఆయా శాఖల్లో ఆయా డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులను అడిగితే తెలిసిపోతుంది. అయితే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి వచ్చినటువంటి యొక్క తరుణంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ ఐదు సంవత్సరాల యొక్క పాలనలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఏంటి, ఏమీ ఇవ్వలేదు అని కూటమి నాయకులు చెప్తున్నటువంటి దానికి లేదు మేము ఇచ్చాము, లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అనేటటువంటి యొక్క వైసీపీ నాయకుల యొక్క వాదనకి తెర అనేది దించను. ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్లో చూద్దాం, అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో ఎన్ని ఉద్యోగాలు ఇస్తాడు అన్నది కూడా చూద్దాం. దాని యొక్క వివరాల్లోకి వెళ్తే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గ్రూప్ వన్ ఉద్యోగాలు వచ్చేసి నూట పది ఉద్యోగాలు ఇచ్చారంట. అయితే జీవో నెంబర్ వచ్చేసి R G O R T number seventy eight financial date వచ్చేసి ముప్పై ఒకటి ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై రెండున రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటిన జీవో నెంబర్ డెబ్బై ఎనిమిది ప్రకారం గ్రూప్ వన్ ఉద్యోగాల కింద నూట పది ఉద్యోగాలను ఇవ్వడం జరిగింది అంట. తర్వాత గ్రూప్ టూ కింద ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలను ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి పదకొండు బార్ రెండు వేల ఇరవై మూడున ఇవ్వడం జరిగింది. అయితే ఇది రెండు వేల ఇరవై మూడు ఏడో నెల ఏడో తేదీ పన్నెండో నెల ఈ నోటిఫికేషన్ వచ్చింది అన్నది వీళ్ళు చెప్తున్నటువంటి అంశం. ఆ తర్వాత మూడోది వచ్చేసి నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ నూట ముప్పై ఏడు మందిని రిక్రూట్ చేసుకున్నారట. దీనికి వచ్చేసి జీవో నెంబర్ పదకొండు బార్ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై రెండున ఈ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగిందట. మొత్తం మీద వీళ్ళు చెప్తున్నటువంటి ఈ మూడు group one, group two, non gazetted ఈ మొత్తం కలిపి పదకొండు వందల నలభై నాలుగు ఉద్యోగాలు ఆ సందర్భంలో ఇచ్చారు అన్నది వైసీపీ వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. తర్వాత విద్యాశాఖకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ సమయంలో ఇచ్చారు అని అంటున్నారు. ఇరవై రెండు వేల రెండు వందల తొంభై ఏడు ఉద్యోగాలను ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా రిక్రూట్ చేశామని అన్నది వాళ్ళ యొక్క వాదన. దీంట్లో డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ మాత్రం రెండు వందల నలభై మందిని, జూనియర్ అండ్ పాలిటెక్నిక్ ఎంప్లాయీస్ని నూట నలభై ఎనిమిది మందిని రిక్రూట్ చేసుకున్నారట. దీనికి సంబంధించినటువంటి జీవో నెంబరు పదిహేడు రెండు వేల ఇరవై మూడు. దీని జీవో నెంబరు ముప్పయో తేదీ డిసెంబరు రెండు వేల ఇరవై మూడున ఆ నోటిఫికేషన్ ఇచ్చారట. అసిస్టెంట్ ప్రొఫెసర్ మెడికల్ కాలేజీకి సంబంధించి మూడు వందల ఇరవై ఆరు ఉద్యోగాలు ఇచ్చారట. నోటిఫికేషన్ నెంబర్ జీవో నెంబర్ వచ్చేసి జీరో త్రీ బార్ రెండు వేల ఇరవై ఒకటి. ఇది వచ్చి నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటిన ఈ మెడికల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు మూడు వందల ఇరవై ఆరు ఇచ్చారట. తర్వాత డిఎస్సి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై మూడు ఉద్యోగాలు ఇచ్చారట. మరి ఇచ్చారా లేదనేది పక్కన పెడదాం, కానీ దీంట్లో నాకు మాత్రం ఒక రెండు మాత్రం ఇచ్చారని మాత్రం తెలుసు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎగ్జామ్ బ్యాచ్ డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్ నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందికి పోస్టింగ్లు ఇవ్వడం. అట్ the same time ఈ డిఎస్సికి సంబంధించినటువంటి కొంతమంది కూడా కోర్టులో ఉన్నటువంటివి కూడా కొన్ని ఉన్నాయి. సో దాంతో రెండు వేల ఎనిమిదికి సంబంధించి రెండు వేల నూట తొంభై మూడు ఉద్యోగాల కల్పన, తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు కూడా ఇచ్చామని అంటున్నారు. ఇచ్చారు లేదనేది ఇది ఈ లెక్క అయితే నాకైతే తెలియదు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల వంద ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు అదే ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు నేను చెప్పాను కదా. సో వీటిల్లో పై రెండు మాత్రం నాకు ఐడియా ఉంది, కానీ ఇదైతే నోటిఫికేషన్ దాకా వచ్చింది, ఆగిపోయింది. తర్వాత స్పెషల్ డిఎస్సి మరియు ఇతరవి పద్దెనిమిది వందల రెండు పోస్టులు ఇవ్వడం అనేది జరిగిందంట. ఇది ఆ పోస్టులు చేసేటటువంటి వ్యక్తులకే తెలియాలి. తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్, పోలీస్ శాఖలో ఆరు వేల ఐదు వందల పదకొండు పోస్టులు ఇచ్చారంట. జీవో నెంబర్ వచ్చేసి నూట అరవై ఒకటి slash S L P R B rejected two bar two రెండు వేల ఇరవై రెండు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ఇచ్చారంట. అంటే పోలీస్ శాఖలో కూడా ఆరు వేల ఐదు వందల పదకొండు పోస్టులు ఇచ్చారు అన్నది వైసీపీ వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఇంకొకటి మెడికల్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ని కూడా పన్నెండు వందల నలభై ఏడు మందిని రిక్రూట్ చేశారంట. దీంట్లో వచ్చేసి హోమియోపతి ఆఫీసర్స్ వచ్చేసి యాభై మూడు మందిని రిక్రూట్ చేసుకున్నారంట. జీవో నెంబరు జీరో టూ రెండు వేల ఇరవై ఒకటి, ఇది నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన. తర్వాత ఇంకొక జీవో వచ్చేసి జనవరి ఒకటి సారీ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఈ రెండు జీవోలు. దీంతో ఇది వచ్చేసి ఆరో నెల పదమూడో తేదీ రెండు వేల ఇరవై ఒకటిన ఒక జీవో వచ్చింది. తర్వాత పదిహేడు రెండు వేల ఇరవై రెండు జీవో వచ్చినటువంటి డేట్ వచ్చేసి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు. అంటే మొత్తానికి మెడికల్ సంబంధించినటువంటి ఒక పన్నెండు వందల నలభై ఏడు ఉద్యోగాల కోసం వీళ్ళు రిలీజ్ చేసినటువంటి జీవోలు వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి జీరో టూ బార్ రెండు వేల ఇరవై ఒకటి ఒక జీవో, జీరో వన్ బార్ రెండు వేల ఇరవై ఒకటి ఇంకొక జీవో, పదిహేడు బార్ రెండు వేల ఇరవై రెండు ఒక జీవో. మొత్తం మీద ఇవి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో మూడు జీవోలు రిలీజ్ చేయడం జరిగింది ఈ మెడికల్ ఆఫీసర్స్, హోమియోపతి ఆఫీసర్స్ కోసం. తర్వాత స్టాఫ్ నర్సులు వచ్చేసి అరవై వేల నాలుగు వందల యాభై మంది స్టాఫ్ నర్సులను రిక్రూట్ చేసినారు అన్నది వీళ్ళు చెప్తున్నటువంటి డేటా. ఈ జీవో నెంబర్ వచ్చేసి జీరో వన్ రెండు వేల ఇరవై మూడు, తర్వాత జీరో ఫైవ్ రెండు వేల ఇరవై రెండు. ఈ రెండు జీవోలను బేస్ చేసుకొని ఒకటో ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున మూడో తర్వాత జీరో త్రీ బార్ రెండు వేల ఇరవై రెండు, తర్వాత జీరో సిక్స్ బార్ రెండు వేల ఇరవై రెండు ఈ సంబంధించినటువంటి జీవోలు కూడా ఇచ్చారంట. అంటే స్టాఫ్ నర్సుల్ని దాదాపు అరవై వేల నాలుగు వందల యాభై మందిని రిక్రూట్ చేసుకున్నారు అనేది వైసీపీ వాళ్ళు చెప్తున్నటువంటి. తర్వాత ఈ అరవై వేలతో పాటు ఇంకా రిమైనింగ్ కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇచ్చారంట. దాంట్లో వచ్చేసి మూడు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు కూడా ఇచ్చారంట. తర్వాత సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఇది ఒక్కటి అందరికీ తెలుసు, దాదాపు లక్ష ఇరవై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగాలను రిక్రూట్ చేయడం జరిగింది. ఇదైతే అందరికీ కనపడేటటువంటి విషయం. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి యొక్క మొత్తం ఉద్యోగాలు వీళ్ళు చెప్తున్నటువంటి దాన్ని బట్టి దాదాపుగా రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల దాదాపుగా రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు లేదా రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు వీళ్ళ ఐదు సంవత్సరాల్లో ఇచ్చారు అన్నది వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క. దీంట్లో ఒకటి లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాత్రం సచివాలయాల్లో కనిపిస్తున్నది అన్నది వాస్తవం. తర్వాత ఈ డిఎస్సికి సంబంధించి కానీ పోలీస్ డిపార్ట్మెంటు, హెల్త్కి సంబంధించి మాత్రం కొంచెం స్పెషల్ కేర్ తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనడంలో తప్పే లేదు. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య వీళ్ళు చెప్పేది ఏంటంటే దాదాపు ముప్పై ఐదు వేల మంది మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు అన్నది వైసీపీ వాళ్ళు చెప్తున్నటువంటి డేటా. సరే, దీంట్లో వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అన్నది కాలక్రమేణా చూద్దాం. సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పక్కన పెట్టేస్తే వీళ్ళు చెప్పేది వైసీపీ వాళ్ళు చెప్తున్నటువంటి దాన్ని బట్టి దాదాపుగా వైసీపీ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల నలభై వేల రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల పంతొమ్మిది ఉద్యోగాలు ఇచ్చారు అన్నది వీళ్ళు చెప్తున్నటువంటి విషయం. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్లో ఆల్రెడీ నాలుగు లక్షల ఉద్యోగాల పైబడి ఇస్తాము అని మాట ఇచ్చినాడు కాబట్టి ఎన్ని ఉద్యోగాలు వస్తాయన్నది చూసుకొని అప్పుడు ఎవరి ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అన్నది రానున్న రోజుల్లో తేలుతుంది కాబట్టి చూద్దాం. Thank you.